Praise the Lord. ఈరోజు మనము దేవుని యొక్క వాక్యంలో, ఇదిగో నేను తలుపు యొద్ద నిల్చుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదును. ఈ మాటలు మా ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20 వచనంలో చూడగలము. ఒక పాపి యొక్క హృదయము మూయబడి ఉండును. హృదయమనడి తలుపునొద్ద ప్రభువు నిలబడి తట్టుచున్నాడు. ఆయన మన హృదయంలోనికి వచ్చుటకు ఆశించుచున్నాడు. ఎందుకనగా మన హృదయము దేవుని ఆలయమై ఉన్నది. దేవుడు మన హృదయంలో నివసించుటకు ఆశించుచున్నాడు. క్రీస్తును హృదయంలోనికి రానివ్వని హృదయము మూయబడిన హృదయము. ఏశావు వేటాడుటయందు నేర్పరి అయి అరణ్యవాసిగా ఉండెను. ఈ మాటలు ఆదికాండం 25:27లో చూడగలము. అతడు తన తల్లిదండ్రుల యొద్ద స్వేచ్ఛగా ఉండక ఒక విధమైన రహస్య జీవితంను పెంచుకొనుచుండెను. ఏశావును అతని తండ్రి ఎంతో ప్రేమించెను. అయినను ఏశావు తన హృదయమును తెరచి తన రహస్య జీవితమును గూర్చి తన తండ్రితో చెప్పుకొనలేదు. అతడు అన్యులతో స్నేహము చేయుచుండెను, అన్య స్త్రీలతో సంబంధం పెట్టుకొనుచుండెను. కానీ తల్లిదండ్రుల ఎదుట, తమ్ముని ఎదుట ఏమీ ఎరుగునట్లు ఉండెను. తన హృదయమును మూసుకొని ఉండెను. ఇది చాలా భయంకరము. నీ హృదయంలో ఉన్న పాపమును, సమస్యలను, శోధనలను నిన్ను ప్రేమించు వారి ఎదుటను దేవుని ఎదుటను తెరవకపోయిన అది మూయబడిన హృదయము. ఏశావు తన సొంత మార్గంలో వెళ్ళుచుండెను. తన సొంత చిత్తం జరగవలనని కోరుచుండెను. తన తలంపులను, తన ఆశలను దాచుకొనుచుండెను. క్రీస్తును నీ హృదయంలోనికి రానిచ్చి నీ మార్గమును, నీ ఇష్టమును, నీ తలంపులను, నీ ఆశలను ఆయనకు అప్పగించనిచో నీవు మూయబడిన హృదయం కలవాడవు. నీ హృదయము మూయబడి ఉన్నదా? ఏశావు హృదయము మూయబడియే ఉండెను. ఎన్నడూ తన హృదయమును తెరచి తన వ్యభిచారమును, జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసుకున్న సంగతిని కనీసం తనను ప్రేమించుచున్న తన తండ్రి దగ్గరైనను చెప్పుకొనలేదు. అందువలన దేవుని వాక్యము అతన్ని గూర్చి ఇట్లు చెప్పుచున్నది, ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఏశావు ఆ తరువాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసం శ్రద్ధతో వెతికినను మారు మనసు పొంద అవకాశం దొరకక విసర్జింపబడెను. ఈ మాటలు హెబ్రీ 12వ అధ్యాయం 16-17లో చూడగలము. ఎంత విచారము! ఇదిగో నేను తలుపు దగ్గర నిలబడి తట్టుచున్నాను, ఎవరైనా తలుపు తీసిన యెడల నేను లోపలకు వచ్చేదనని ప్రభువు చెప్పుచున్నాడు. ఈ దినమున నీ హృదయమును తెరువుము. దేవుని యొద్దను మనుషుల యొద్దను నీ పాపములను ఒప్పుకొని సరిచేసుకునుము. అప్పుడు పాపముతోనూ మురికితోనూ ఉన్న నీ హృదయము మార్పు నొంది క్రీస్తు నివసించు ఆలయముగా మారును. ఇప్పుడే ప్రభువా, నా హృదయంలోనికి రమ్ము అని ప్రార్థించుము. మనము పరిపూర్ణమైన పశ్చాత్తాపంతో దేవుని సన్నిధికి వచ్చిన యెడల మన హృదయమును దేవుడు బాగు చేయును. మన హృదయంలో ఆయన నివసించును. అపవిత్రమైనటువంటి దురాత్మల సంబంధమైన ఆలోచనలన్నీ బయటికి వెళ్ళిపోవును. నెమ్మది, సమాధానము, తర్వాత ఆశీర్వాదమును మనలోను మన ఇంటిలోనూ ఉండును. కనుక నేడే క్రీస్తు యొద్దకు రమ్ము, పరిపూర్ణమైన పశ్చాత్తాపం కలిగి ఉండమని దేవుడు ఈ మాటల ద్వారా సెలవిస్తున్నాడు. Praise the Lord. Amen.